నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. మేరు సామాజిక వర్గంలోని పేద సామాన్య వర్గాలకు చేయూత అందించడం ద్వారా వారి అభ్యున్నతికి పాటుపడిన వాళ్ళమవుతాము అని తెలంగాణ మేరు సంఘం రాష్ట్ర, జిల్లా నాయకులు అన్నారు. మేరు రాష్ట్ర, జిల్లా సంఘాల ప్రముఖుల సహాయ సహకారాలతో మున్నేరు వరద బాధితులైన యాభై మంది మేరు కుటుంబాలకు ఐదు వేల విలువగల నిత్యావసర సరుకులు, దుప్పట్లు, దుస్తులు పంపిణీ చేసినట్లు వారు వివరించారు. ఖమ్మం టీటీడీ కళ్యాణ మండపంలో ఈ మేరకు మేరు వరద బాధితులకు కిట్లు పంపిణీ చేశారు. సభకు మేరు సంఘం జిల్లా అధ్యక్షులు నిమ్మల వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు మేరు సంఘం ప్రముఖులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేరు సంఘం తెలంగాణ రాష్ట్ర తాత్కాలిక కార్యవర్గ సమన్వయకర్త అడప వెంకటేశ్వరరావు సహా సమన్వయకర్తలు కీర్తి రాజగోపాల్, తాళ్ల వెంకటేశ్వరరావు, సంఘేవాల్, మాడిశెట్టి లక్ష్మీనారాయణ, దీకొండ నరసింహారావు, వాడపల్లి భిక్షపతి, మేరు సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు నిమ్మల వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బొడ్డు హరగోపాల్, కోశాధికారి బొడ్డు శ్రీనివాసరావు, గట్ల శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు వెన్ను రవి, ప్రధాన కార్యదర్శి తెంబరేని నరసింహారావు, ఉపాధ్యక్షులు డీకొండ వెంకటేశ్వర్లు, కోశాధికారి మాడిశెట్టి ఓంప్రకాష్, మాడిశెట్టి కుమార్, సోమ వీరభద్రం, కొణిజర్ల మండల అధ్యక్షురాలు బొడ్డు శిల్పిక తదితరులు ప్రసంగించారు.
కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నా. అలాగే మా మేరు కులస్తులు కూడా గుర్తించాలి. వాళ్ళకి చేతి పనులు చేసుకున్నారు వృత్తుల వాళ్ళు, వాళ్ళ మిషన్లు పోయినాయి, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లు కూలర్లు చాలా పోయినాయి, చాలామంది కూడా నష్టపోయారు. ఏమీ లేకుండా కట్టుబట్టలతో వాళ్ళు బయటికి రావడం జరిగింది. వాళ్ళు మేము సందర్శించి వాళ్ళ ఇబ్బందుల నుంచి వాళ్ళని ఓదార్చి మేము ఉన్నామంటూ, మీ వెనక మీ కుల సంఘం ఉన్నది, మేము ఖమ్మం జిల్లా మేరు సంఘం మేము పనిచేస్తాం, మీకు ఆర్థిక సాయంగా మేము ఆదుకుంటామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. వారిని ఓదార్చి రావడం జరిగింది. మేము బుర్రల్లో చాలా చిక్కుల్లో చాలా ఇబ్బందుల్లో పడి మీ నలుగురం తిరిగి.
తెలంగాణ రాష్ట్ర మాజీ ఆడాలి కమిటీ సభ్యుడిని. ఈ ఈరోజు ఖమ్మం జిల్లాలో మేరు కులస్తులందరూ మున్నూరు వరద తోటి మా మేరు కులస్తులందరూ బాధ బాధతో అన్ని ఇళ్ళల్లోకి నీళ్లు పోయి ఫ్రిడ్జ్లు, టీవీలు, మిషన్లు, ప్రతి ఒక్క వస్తువులన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. వారికి మేము ఉడతా భక్తిగా మరి మేరు సంఘం ten fifteen by seventy seven మరి కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో ఈరోజు దాదాపుగా యాభై కుటుంబాలు మేరు కులస్తులందరూ కూడా ఒక్కో కుటుంబానికి ఐదు వేల చొప్పున బియ్యం మరియు కందిపప్పు, బ్లాంకెట్స్, డ్రెస్సులు, చీరలు ఇవన్నీ మానవతావాదంతో మా మానవ సేవే మాధవ సేవ అన్న ఉద్దేశంతో ఈరోజు ఖమ్మంకి వచ్చి టీడీపీ కళ్యాణ మండపంలో యాభై కుటుంబాలకి మరి కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో ఈరోజు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా యాభై కుటుంబాలకి సుమారు ఒక కుటుంబానికి ఐదు వేల చొప్పున అన్ని విధాల వస్తువులు ఇవ్వటం జరిగింది. కేవలం ఇది ఉడతా భక్తి మాత్రమే. ప్రభుత్వం మరి ఈరోజు ఈ ఖమ్మం నియోజకవర్గ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వీరికి సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున ఆ ప్రతి ఇళ్లలో నీళ్లు పోయినాయి కాబట్టి వారికి కూడా గవర్నమెంట్ తరఫున ఏదన్నా సహాయ సహకారం అందించాలని త్వరలో కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వంలో మంత్రి గారిని కలిసి మరి యాభై కుటుంబాల దీన పరిస్థితులన్నీ కూడా తెలియజేస్తామని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మేరు, జై జై మేరు.
ఎలక్షన్లో కూడా అందరినీ చేద్దామని కూడా కోఆపరేట్ చేసే క్యాండిడేట్.
శ్రీ అడపా.
సేవ చేస్తున్నాను. యువజన కాంగ్రెస్ నుంచి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుని యువజన కాంగ్రెస్ చేసిన ఇలా ఖమ్మం నా మేరు కులస్తులు బాధలో ఉన్నారని ఇలా ఖమ్మంకు రావడం జరిగింది. వరదలో వాళ్ళు మొత్తం ఒక యాభై ఇండ్లలో మొత్తం ఇళ్ళకు నీరు నీళ్లు వచ్చి మొత్తం మిషన్లు కానీ ఏవైనా ఫ్రిడ్జ్లు కానీ ఏవైనా మొత్తం బాగా ఇది బాగా ఇబ్బందికరంగా అయిన వాతావరణం జరిగిందన్న. దాని గురించి ఇలా మేము ఖమ్మం రావడం జరిగింది. మేము వాళ్ళకు నిత్యావసర నిత్య నిత్య నిత్యావసరమైన వస్తువులు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంకోటి నా మేరు బంధువులందరికీ నేను ఒకటే చెప్తున్నా, నేను మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి రేపు మాపో నేను పోతా. అన్న, నా కులస్తుల బాధ ఇది ఉన్నది, ఇది ఉన్నది, నా యాభై మంది కులస్తులు చాలా పరేషాన్లు ఉన్నారు. ఎందుకంటే మేము మిషన్ కుట్టుకొని బతికేటోళ్ళము, మా దగ్గర ఏముండదన్న, డబ్బు కానీ ఏముండదు. ఎందుకంటే మమ్మల్ని ఒకసారి చూడండి అని, మమ్మల్ని ఒకసారి ఇక్కడ చూ చూడండి అన్న, మీరు ఖమ్మం ఖమ్మంలో జరిగిన యాభై మంది బాధితులకు అని నేను విన్నపించుకుంటా. అయినా కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతా, పోయి నేను జై జై మేరు.
వెంటనే మీరు మీ దిన దినదిన పనులకు వెళ్తారని ఆశిస్తూ thank you.
Plus కో కన్వీనర్లు అందరం కలిసి ఈరోజు ఖమ్మం రావడం జరిగింది. మరి అందరికీ తెలిసిన విషయము, ఖమ్మంలో ఈ వరద బాధితులకు మా కుటుంబాలు, మా మేర కుటుంబాలు కనీసం ఒక ముప్పై కుటుంబాలు, యాభై కుటుంబాలు, ముప్పై నుంచి యాభై కుటుంబాలు చాలా దీనస్థితిలో ఉన్నారు వాళ్ళు. రాష్ట్ర సంఘం పరంగా కానివ్వండి, ఇక్కడ స్థానికంగా ఉన్న కమిటీ పరంగా కానివ్వండి, మాతో అయ్యే ఉడతాభక్తి మేము సహకారాలు చేశాము ఈరోజు.
మాకు ఆర్థికంగా కాకుండా వేతన పూర్వకంగా అలా కూడా మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇంకేమైనా.
మనకి పడవలు లాంటివి కానీ ఏమైనా కావాలంటే ఎక్విప్మెంట్స్ మనకు ఉండవు.
ఖమ్మం జిల్లా రావడం జరిగింది. ఇక్కడ మా మేరు కులస్తులు సర్వం కోల్పోయి వాళ్ళు పనిముట్లుగా నిర్వహించినట్టు మిషన్లతో సహా, ఫ్రిడ్జ్లతో సహా ఇంట్లో టోటల్గా వాటర్ వచ్చి సర్వం వాళ్ళు కోల్పోవడం జరిగింది. వారికి మా రాష్ట్ర సంఘం తరఫున వృతాభక్తిగా మేము వారి యొక్క బాధలను అర్థం చేసుకొని వారికి నిత్యావసర వస్తువులను ఈరోజు వారికి కుటుంబాలకు అందజేయడం జరిగింది.